ఆంధ్రప్రదేశ్ మండల విద్యాశాఖ ద్వితీయ శ్రేణి అధికారుల రాష్ట్ర స్థాయి విద్యా సదస్సు శనివారం అరండల్పేటలో ఘనంగా జరిగింది. మాజీ శాసనమండలి సభ్యులు ఏఎస్ రామకృష్ణ ఈ సదస్సుకి అతిథిగా హాజరై మాట్లాడారు. ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇద్దరు విద్యాశాఖ మంత్రులు, రెవెన్యూ శాఖ మంత్రులు ఎక్కడైనా ఉన్నారా అని ప్రశ్నించారు. అటువంటప్పుడు ఎంఈఓలని ఒకటి రెండు అని శ్రేణులుగా విభజించడం సరికాదని అన్నారు. ద్వితీయ శ్రేణి మండల విద్యాశాఖ అధికారులకి సూపర్వైజింగ్ లో తగిన ప్రాధాన్యతని కల్పించడం లేదని, ఎనభై తొమ్మిదవ జీవో జాబ్ ఛార్జీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రానున్న రోజులలో వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. సీనియర్ ఉపాధ్యాయులు సుభాష్ చంద్రబోస్, సుబ్రహ్మణ్యం, సుబ్బారావు తదితరులు ఈ సదస్సులో పాల్గొన్నారు.
MEO టూ అసోసియేషన్ వారు వారి అనేక విషయాలు మాట్లాడుకున్నాం. ముఖ్యంగా MEO టూలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఒకటి మధ్య నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు చాలామంది హెడ్ మాస్టర్లకి ప్రమోషన్లు వచ్చినాయి ఎంఈఓలుగా, అలాగే స్కూల్ అసిస్టెంట్లకి హెడ్ మాస్టర్ పోస్టులుగా ప్రమోషన్లు వచ్చినాయి, ఎస్జిటీలకి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చినాయి. అయితే ఆనాడు ఉన్నటువంటి సమస్య MEO వన్, MEO టూ కాదు. ఆనాడు ఉన్నటువంటి ప్రధాన సమస్య డీడీఓ సమస్య. డీడీఓ పవర్ అంటే వాళ్ళ శాలరీస్ వాళ్ళు కూడా తీసుకునేటటువంటి అవకాశం ఉండేది కాదు. ఆ పవర్ మాకు ఇవ్వండి అని చెప్పారు. అలాగే మున్సిపల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి హెడ్ మాస్టర్లు కూడా పవర్ లేదు, ఎందుకంటే వాళ్ళు గెజిటెడ్ స్టేటస్ వాళ్ళకు లేదు కాబట్టి. అటువంటి సమస్యలు చాలా ఉండే ఎప్పుడు మేము సాల్వ్ చేసాం. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిందేంటి? MEO వన్, MEO టూని సృష్టించారు. MEO వన్కి డీడీఓ పవర్ ఉంది, MEO టూకి డీడీఓ పవర్ లేదు. ఈ నడిమధ్యలో చాలా సంఘటనలు జరిగినాయి. వాటన్నిటి గురించి వివరాలకి నేను ఎలదలుచుకోలేదు. ఇవాళ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. ఎందుకు ఈ సదస్సు పెట్టారు అంటే సరదాగా ఈ స ఈ సదస్సు పెట్టాల, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వాళ్ళని వేధిస్తూ ఉన్నాయి. చివరికి ఇది మన తెలియకుండానే లెర్నింగ్ అవుట్ అవుట్కమ్స్ మీద దీని ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సంఖ్యాపరంగా కూడా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చారు. వాళ్ళ ఇంకా చాలామంది రావాలి, వాళ్ళందరూ వస్తే ఈ ఈ హాల్ సరిపోదు. ఇప్పుడేంటి వాళ్ళ వాళ్ళ వాళ్ళు అనేటటువంటిది ఎనభై తొమ్మిదవ జీవో రద్దు చేయాలి. ఈ జాబ్ చార్ట్ ఏదైతే ఉందో ఈ జీవో రద్దు చేయాలి.